నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆ దేవుడి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ అందాలి. యువనేత బొలిశెట్టి రాజేష్. నియోజకవర్గ ప్రజలందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందాలని యువనేత బొలిశెట్టి రాజేష్ అన్నారు. పెంటపాడు మండలం ముదునూరులోని అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద 41 రోజులుగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ విజయాన్ని కోరుతూ చేపట్టిన పూజా కార్యక్రమాలు మంగళవారంతో ముగియటంతో ఆయన ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ తన తండ్రి బొలిశెట్టి శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ కూటమి నాయకులు పూజా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో ఆనందనీయమని, ఆ స్వామి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలకు అందాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం శుభ పరిణామమని, ఆ దేవుడి దయతో రాబోయే 5 ఏళ్లు నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. తమకు వెన్నంటి నడిచిన నాయకులందరికీ ఈ సందర్భంగా రాజేష్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిత్యమంగళాని భవంతానందర్యామి నీరాజనానంద పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కారం నమస్కారాన్ని సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. గోవింద ఆంజనేయ గోవింద ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంద పుష్పార్ఘ్యం రామేశ్వర
వైష్ణవాయ
విష్ణు గురుదేవ మహేశ్వర
స్థానమంజంతగోహసః.
ఓమాజమ్య ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం హరయ నమః. ఓం హర హర బ్రహ్మణాయ నమః. మహారుద్ర బ్రహ్మ.
ముందుగా మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ, అలాగే ఇక్కడ ఉన్న మన జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, అలాగే బీజేపీ నాయకులు ఎవరైనా మొత్తం అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయనకి అంతటి మెజారిటీ, అఖండమైన మెజారిటీని మీరు ఇచ్చినందుకు ముందుగా నా కృతజ్ఞతలు మీకు తెలియజేసుకోవాలి. తర్వాత ఏదైతే మీరందరూ నమ్మారో, ఎస్పెషల్లీ మన జన సైనికులు ఏదైతే శ్రీనివాస్ గారిని, బొత్స శ్రీనివాస్ గారిని ఏ కారణం చేత మీరు నమ్మారో ఖచ్చితంగా అది ఆయన చేసి తీరుతారు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. మనకి మొన్న 4వ తారీఖున లెక్కింపు జరిగిందండి. మనం ఈవినింగ్కి మనకి దాన్ని ధృవీకరించి ఒక మన ఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక పత్రం ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి వస్తున్నప్పుడు అడుగడుగున ఆయన్ని భీమవరం నుంచి గూడెం వచ్చేదాకా ఆపుతూనే ఉన్నారు. ఆయన అక్కడ 4:50కి బయలుదేరితే రాత్రి 10 అయింది ఇంటికి రావడానికి. అది అయిన తర్వాత వెంటనే ముందు నైట్కి నైట్ బయలుదేరి వెళ్ళి మన కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ మనం కలవటం జరిగింది. వెంటనే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావటం, ఇక్కడికి జనం రావటం, వాళ్ళందరినీ కలుస్తూనే మధ్యలో వెంటనే ఫోన్ చేసి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి ఇంటికి రమ్మని చెప్పేసానంటే, సరే అధికారుల్ని ముందు కలవాలి, ఒకసారి పిలిచి వాళ్ళకి ఏమైనా చెప్తారేమో అని నేను చూస్తా ఉన్నా. రాగానే ముందు ఎవరైతే వచ్చారో ప్రజలను ఒక్కసారి ఉండండి అమ్మా, నేను మళ్ళీ వచ్చి మీతో అందరితో ఫోటోలు దిగుతాను, మీరు వచ్చినందుకు మిమ్మల్ని నేను రిసీవ్ చేసుకుంటాను, కానీ ఒక్కసారి ఆగండి అని చెప్పి ముందు అధికారులు లోపల కూర్చోబెట్టించి ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, ఎక్కడైతే పనులు ఆపారో ఈ ఎలక్షన్ పేరు చెప్పి అర్జెంటుగా అది వెంటనే స్టార్ట్ చేయండి. ముందు ఆ పని స్టార్ట్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు మీరు నాకు ఏదైనా బొకే పట్టుకొచ్చినా, మీరు ఏదైనా పని ఇచ్చినా అప్పుడు నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను తప్ప, మీరేదో అధికారంలోకి నేను వచ్చాను కాబట్టి అక్కడ అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి మీరు నా దగ్గరికి వచ్చేసి మీరు నన్ను కలవటం కాదు, ముందు పనులు స్టార్ట్ చేసి అప్పుడు రండి అని చెప్పేసి చెప్పి వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. అలాగే మీరు చూసినట్లయితే మన నియోజకవర్గంలో కొన్ని రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఒకటి మనం చెప్పుకోదగింది ఒకటి అక్కడ మన వెస్ట్ వేపూర్ రోడ్డు, కొన్ని దశాబ్దాలుగా ఆ రోడ్డులోకి వెళ్ళాలంటే కూడా నరకయాతన అనిపిస్తూ ఉన్నారు. అది మొన్న మధ్యాహ్నం నుంచి కూడా అది స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కింద వెట్ మిక్స్ చేయడం జరిగింది. దాని మీద సీసీ రోడ్ శాంక్షన్ అయింది. దానికి అర్జెంటుగా పనులు స్టార్ట్ చేయమని చెప్పేసి ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ కూడా అంతకు ముందున్న రాజకీయ నాయకులు దాన్ని వాళ్ళకి సొంత లాభాల కోసం దాన్ని ఆపేయడం జరిగింది. నేను రాగానే ఎవరికి ఏమవక్కర్లేదు, ముందు మీరు పని స్టార్ట్ చేసి ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేయమని చెప్పడం జరిగింది. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను, మన నవాపాలెం నుంచి అటు నిడదవోలు వరకు వెళ్ళే రూట్ కానీ, ఇటు మన గూడెం వరకు వచ్చే రూట్ కానీ అర్జెంటుగా పనులు స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. అది కూడా ఈయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన వెంటనే కూడా దాని మీద నాకు వెంటనే.